ప్రస్తుతం ఈ డిజిటల్ యుగం, స్మార్ట్ ఫోన్ యుగంలో ఏదైనా తెలియని వాళ్ళు ఉంటారు కానీ వాట్సాప్ తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. ఏదైనా అంటే వాట్సాప్ చేయి అంటారు. వాట్సాప్లో పంపి చూస్తాం, ఒక ఫోటో పంపి, లేదంటే వాయిస్ పంపి, లేదంటే ఏదైనా వాట్సాప్లో పంపించాయి. చివరికి మనీ కూడా వాట్సాప్లో పంపించాయి. వాట్సాప్ అంతగా అలవాటైపోయింది జనాలకి. అందుకే ఇప్పుడు వాట్సాప్ ద్వారా త్వరలో యాడ్స్ కూడా రాబోతున్నాయట. వాట్సాప్ ఇక నుంచి యాడ్స్ కూడా అడ్డాగా మారబోతుందట. మరి యాడ్స్ వస్తే కాస్తంత డిస్టర్బెన్స్గా ఉంటుందేమో, అప్పుడు వినియోగం ఏమైనా తగ్గుతుందేమో చూడాలి. ఏది ఏమైనా టెక్నాలజీ దిగ్గజం మెటా వాట్సాప్ యాడ్స్పై దృష్టి సారించింది. ప్రపంచంలో అత్యధికంగా ఉపయోగించే కమ్యూనికేషన్ యాప్లలో రారాజైన వాట్సాప్లో ప్రకటనలు ప్రసారం చేయబోతున్నారట. అయితే అమెరికన్ దిగ్గజం ఈ ప్రకటన అయితే చేసింది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ప్రకటనల ఆదాయంతో సక్సెస్ చూసిన మెటా తాజాగా వాట్సాప్ యాడ్స్ను తెరపైకి తెచ్చింది. వాట్సాప్ను ప్రపంచవ్యాప్తంగా 200 కోట్ల మంది వినియోగిస్తున్నారట. వీరిలో ఏకంగా 85 కోట్లతో భారత్ మొదటి స్థానంలో ఉందట. భారత్లో వాడే వాళ్ళే ఎక్కువ ఉన్నారట మిగిలిన వాళ్ళతో పోలిస్తే. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు మొత్తం ప్రపంచ వ్యాప్తంగా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా జనంతో వాట్సాప్ అనేది మమేకమైపోయింది. మళ్ళీ అందులో బిజినెస్ వాట్సాప్, మామూలు వాట్సాప్ ఇలా రకరకాలు ఉన్నాయి కాబట్టి. సో ఇటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికి ప్రకటనలు కేవలం అప్డేట్స్ ట్యాబ్లో మాత్రమే కనిపిస్తాయట. వ్యక్తిగత చాట్ ఎప్పటిలాగానే యాడ్స్ ఫ్రీగానే కొనసాగుతుంది అని చెప్పి వాట్సాప్ చెప్పింది. అలాగే ప్రకటనకర్తలకు వ్యక్తుల ఫోన్ నెంబర్లు షేర్ చేయడం ద్వారా లేదా అమ్మడం చేయబోమని కూడా చెప్పిందట. వాట్సాప్ అనేది స్నేహితులు, కుటుంబ సభ్యులతో చాట్ చేయడానికి ఉపయోగించే ప్రైవేట్ డిజిటల్ ప్లేస్. ఇక్కడ ప్రకటనలు ఇచ్చేటప్పుడు బ్రాండ్స్ జాగ్రత్తగా వ్యవహరించాలని కూడా నిపుణులు హెచ్చరిస్తున్నారు. వాట్సాప్ పట్ల యూజర్లో నమ్మకం ఉంది. యూజర్లు కుటుంబంతో, సన్నిహితులతో మాట్లాడతారు, సున్నిత లావాదేవీలను నిర్వహిస్తారు. ప్రకటనలు ఆ పవిత్రతకు భంగం కలిగిస్తే మెటాకు ఎదురుదెబ్బ తగిలే అవకాశం కూడా లేకపోలేదు. వినియోగదారుల సమ్మతితో ప్రకటనలు ఇవ్వాలి. అలాగే యూజర్ల ప్రైవసీకి కూడా భంగం కలగకూడదు అనేది అయితే మాత్రం నిపుణులు చెప్తున్నారు.